అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen కి స్వాగతం. చూడండి, ఇవాళ నేను దుబాయ్ నుంచి ఇండియా వెళ్ళేటప్పుడు వీడియో తీశానండి. అవన్నీ చూడండి, నేను వెళ్తున్నానండి. పార్క్లో నా ఫ్రెండ్స్ అందరు కలిశారు, మేమందరం కలిసామండి. నేను వెళ్తున్నానండి. నేను కలిసినప్పుడు వాళ్ళకి కొంచెం <laughs> ఏదో నాకు స్వీటు కొంచెం ఆట తీసుకుని వెళ్ళి ఇచ్చాను. మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇంటికి వచ్చి మరీ కలిసి మమ్మల్ని కలిసి మాకు హ్యాపీ జర్నీ చెప్పి వెళ్ళారనమాట నాకు. ఓకేనా అండి.
ఇదిగోండి సూట్ కేసులు చదువుతుంటే మా మనవాళ్ళు చూడండి, మేము చదువుతాం మేము చదువుతామని ఎలా చదువుతున్నారో చూడండి. చిన్న మనవడు, పెద్ద మనవడు, పెద్ద బాబు వాళ్ళ పిల్లలు అనమాట. చదువుతుంటే వాళ్ళకి ఎంతూజియం, నేను చదువుతాను నేను చదువుతానని. ఇద్దరు పెద్ద బాబు కూడా పెడతాడు, వీడికి కడతాం మొత్తం తీసేసి అట్ట మూట మూట పెట్టేసేస్తాడు అనమాట. వీడు మొత్తం అంతా కవర్ కవర్ ప్యాక్ చేసేసి అంత అందులో వేసేసేస్తాడు. మేము చదువుతాం నాయనమ్మ, మేము చదువుతాం. అదిగో చూడండి చదువుతున్నారు, అట్లా తీసి ఇట్లా, ఇట్లా తీసి ఇట్లా. వాడు చిన్నోడు బాగా, ఈ పెద్దోడు మూట చూడండి ఎట్ట కడుతున్నాడు చూడండి. కట్టేసి మొత్తం అటు పెట్టి పెట్టేస్తాడు చూడు. అది అయిపోయింది. ఓకేనండి.
తర్వాత మా మనవాళ్ళు నేను ఇక వెళ్తా బయలుదేరతా ఇంకా అక్కడ ఫోటో దిగాము. అక్కడ షార్జా అండి, ఇది మేము ఉండేది షార్జా అనమాట, పిల్లల స్కూల్స్. కానీ ఇక మా బాబు కూడా దించడానికి ఎయిర్పోర్ట్కి వచ్చాడు. ఇక బాబాయ్ తీసుకెళ్ళాడు అనమాట. మన వాళ్ళు అందరూ వెళ్ళాము. నాకు చూడండి ఎట్లా అంటే మన దేశం ఎంతైనా దేశం మనదేనండి. ఎక్కడో ఉద్యోగాల పరంగా ఉన్నాము అని అంటే అక్కడ ఆ దేశాన్ని మనం గౌరవించాలి. అదండి షార్జా ఎలా ఉంటుంది, షార్జా ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుంది అని మన ఇండియాలో ఉన్న మా ఫ్రెండ్స్ చూస్తారు, మనందరం మీరందరూ చూస్తారని నేను ఈ వీడియో పెడుతున్నానండి. ఓకేనండి. షార్జా ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగుంటుందండి, పాతది, చాలా చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలు మనవాళ్ళు, నానమ్మ మేము వస్తాం మేము వస్తాం. నాకు కొంచెం బ్యాక్ పెయిన్ అనండి, వీల్ చైర్ బుక్ చేశాడండి బాబు. వీల్ చైర్లో వెళ్ళానమాట. ఎక్కడికి వెళ్ళినా నేను ట్రావెల్ వీల్ చైర్లో వెళ్తానండి, ఎందుకంటే ఆ వెయిట్ పట్టుకుని నడవలేను. ఫ్లైట్లో కూడా కొంచెం సేపు వీడియో తీశానండి. చూడండి చాలా బాగుంది. ఈసారి నాకు టికెట్ దొరక్క టికెట్లు అన్నీ ఫుల్ అయిపోయిందండి. నేను మొన్న ఇప్పుడు జూన్ 10th వెళ్ళాను అనమాట. అందుకని కొంచెం టికెట్లు దొరకపోయేసరికి ఇండిగోలో తీసుకున్నాము. ఇండిగో కూడా చాలా బాగుందండి. ఫ్లైటు బాగుంది, వీల్ చైర్ కేర్ కూడా చాలా బాగుందండి. ఓకేనండి. నేను వెళ్ళేటప్పుడు కొంచెం మన ఇంట్లో ఎప్పుడైనా మన ఇంట్లోంచి కొంచెం ఫుడ్ తీసుకెళ్తాను.
ఇదిగోండి కొంచెం పెరుగన్నం కలుపుకుని దాంట్లో కొంచెం పచ్చడి వేసుకుని పట్టుకెళ్ళానండి నేను. ఎందుకంటే బాగా ఫుడ్ కంటే నాకు మన ఇంట్లో ఫుడ్డే ఇష్టం. పెరుగన్నం తింటే కొంచెం బాగుంటుందని కొంచెం పెరుగన్నం తీసుకుని వెళ్ళాను అనమాట అండి.
మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదండి. కొంచెం పెరుగన్నము లేకపోతే బ్రెడ్ ఏదో ఒకటి తీసుకెళ్తానండి. ఫ్లైట్ కూడా చాలా పెద్దగా బాగుంది, ఫుల్ ఉందండి. ఆ ఫ్లైట్ కూడా ఫుల్గా ఉంది. అన్నీ సెలవులు కదండి, అందుకని ఇక నేను ఏదో కొంచెం అందరూ మళ్ళీ కొంచెం వాళ్ళు ఇష్టపడతారో లేదన్నట్టు కొంచెంగా తీశానండి ఫ్లైట్ లోపల. చూసారా, చాలా బాగుందండి. ఇంకా కాసేపు కూర్చున్నాక ఇక నేను తెచ్చుకున్న పెరుగన్నం తిన్నాను అనమాట. పెరుగన్నం తిని
ఇదిగోండి ఫ్లైట్ ఆగిందండి హైదరాబాద్లో. ఇంకా ఆగి దిగి బయటకు వస్తామండి. బయటకు వచ్చినప్పుడు మన హైదరాబాద్ చూడండి. అసలు హైదరాబాద్లో దిగంగానే ఇదే వేరుగా ఉంటుందండి. ఆ హ్యాపీనెస్ అలాగా ఉంటుంది అనమాట. మన హైదరాబాదు, మన గాలి, మన వెలుతురు, <laughs> మన దేశం అన్నమాట. ఇలా చూడండి ఎంత బాగా అనిపించిందో. పొద్దున్నే కదండి, 5:30 కల్లా 5:00కల్లా దిగాను కదా. చాలా బాగా అనిపించిందండి. క్లైమేట్ చాలా మంచిగా ప్లెజెంట్గా ఉంది హైదరాబాద్లో. చాలా క్లైమేట్ బాగుంది. మా డ్రైవర్ భయ్యా వచ్చాడు. ఆ డ్రైవర్ భయ్యా వచ్చాడు. ఆ అబ్బాయి మేము కలిసి ఇక మా చెల్లి దగ్గరికి వెళ్ళామండి. వెళ్తా వెళ్తా దారిలో కూడా కొంచెం నేను ఎయిర్పోర్ట్ దారి కొంచెం షూట్ చేశాను చూడండి. చెట్లు అవి చాలా బాగున్నాయండి. అసలు ఈ గాలి, ఈ వెలుతురు ఇదంతా నేను తొందరలో సెల్లు మళ్ళీ స్ట్రైట్ పెట్టి తీశానండి. అడ్డంగా పెడతాం కొంచెం మర్చిపోయాను, అందుకే చిన్నగా కనపడుతుంది. ఎయిర్పోర్ట్ చాలా అందంగా, చాలా నీట్గా, చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట అండి. ఓకేనా అండి, చక్కగా అందరూ చూడండి. మన ఇండియా, మన దేశం, మన దేశం. ఆ దేశాలు మంచివే, ఈ దేశము మంచిదే. ఎక్కడుంటే అక్కడ హ్యాపీగా ఉండాలి. ఓకేనండి, అంతా చాలా బాగా అనిపించిందండి. పొద్దున్నే చక్కగా స్కూల్ బస్సులు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మన ఎయిర్పోర్ట్ బస్సులు అవి ఇవి, అసలు ఆ చెట్లు, ఆ గ్రీనరీ చాలా బాగుందండి. మన రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ చాలా రోడ్డు కానీ చాలా బాగుందండి. ఓకేనండి, మీరు కూడా అందరు చూడండి, చక్కగా హ్యాపీగా హ్యాపీ అవ్వండి. ఓకేనండి, ఆ దేశం అందం ఆ దేశం అందమే, ఈ దేశం అందం ఈ దేశం అందమే, ఏదైనా అంతే కదండి. అన్ని దేశాలని అన్నిటిని మనం ప్రేమించాలి. ఓకేనండి, ఇట్లా చక్కగా వచ్చాము. మా చెల్లెళ్ళ ఇంటి దగ్గర చూడండి కనకాంబరం పూలు ఎంత బాగా పూసినాయో. పొద్దున్నే 6 గంటలకి నేను వస్తానని పాపం కింద కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నారు మా చెల్లి, మా మరిది వాళ్ళు. ఓకేనండి, చెట్లు పూలు చక్కగా పూసినాయి చూడండి, చాలా బాగా పూసినాయి. మా చెల్లి పొద్దున్నే ఇంటి ముందు ముగ్గేసి కూర్చొని నా కోసం వెయిట్ చేస్తుంది అనమాట. అదండి, 7, 7:30 కల్లా వచ్చేసాను నేను ఇంటికి. 5కి దిగాము అక్కడ. ఓకేనండి, ఓకే అండి. మీ అందరూ చక్కగా ఈ వీడియో చూసి చక్కగా లైక్ చేయండి.
ఇక ఇండియా వచ్చేసానండి. మన ఇండియా మీద కాలు పెట్టంగానే అదొక ఫీలింగ్ అనమాట, అదొక హ్యాపీ ఫీలింగ్ అనమాట. ఇక మా డ్రైవర్ వచ్చారు. ఇంకా ఆయన మా చెల్లి నా కోసం వెయిట్ చేస్తూ ఉంది <laughs> కింద వాళ్ళు డూప్లెక్స్ హౌస్ కూర్చొని. ఇక వాళ్ళందరూ మా పిల్లలు ఫోన్ చేశారు. మళ్ళీ వాళ్ళ పిల్లలు ఫోన్ చేయటం, ఇంకాసేపు మాట్లాడుతూ కూర్చున్నాం కిందే, చల్లగా ఉంది కదా అని 6 గంటలకల్లా వచ్చేసాను అనమాట అండి. నేను నైటు 1 గంటకి ఎక్కాను, పొద్దున్నే 6:00కల్లా దిగాను అనమాట. ఇక మా చెల్లి నేను వచ్చానని చెప్పి ఇక బిర్యానీ చేసింది ఆ రోజు.
తర్వాత కూడా చేసింది, కానీ ఆ రోజు ఫస్టే కొంచెం చేసింది అనమాట. ఓకేనండి. ఇంకా చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ గిన్నెలో చేసింది మా చెల్లి. ఇవన్నీ రెసిపీలు ఉన్నాయండి, విరివిరిగా నేను వీడియోలు పెడతాను. కొన్ని పెట్టాను. బెండకాయ ఫుల్ ఫుల్ కూర, టమాటా చారు, మా చెల్లి చేసిన టమాటా చారు, మరి మా అక్క చేసిన వంటలు పెట్టానండి. ఇది మాత్రం జస్ట్ నేను ఇట్లా ఇండియా నుంచి దుబాయ్ నుంచి వచ్చినప్పుడు ట్రావెల్ లైట్గా మీకు చూపిస్తాను, కానీ నేను ఫ్లైట్ అది చూపిద్దామని పెట్టానండి. ఎందుకంటే చికెన్ కర్రీ చూడండి ఎంత బాగా చేసిందో, అసలు ఇంత కూడా మాడకుండా నాన్ స్టిక్ దాంట్లో అండి చాలా బాగా వస్తుందండి దమ్ బిర్యానీ. దమ్ బిర్యానీ చేసింది. ఇంకా అందరికీ ఇవాళ రేపు బిర్యానీ అంటే అందరికీ ఇష్టమైపోయిందండి. ఒకప్పుడు మా చిన్నప్పుడు ఈ బిర్యానీలు మాకు తెలిసేది కాదండి. చికెన్ కూర వండుకోవటం, మటన్ వండుకోవటం, అన్నం వండుకోవటం, మహా అంటే బగారా చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అందరూ దమ్ బిర్యానీకి లైక్ చేస్తున్నాం కదండి. బయట టేస్ట్లు బాగుంటున్నాయి అని చెప్పి ఇంట్లో కూడా చేసుకుంటున్నాం. అలాగే మా చెల్లి కూడా చాలా బాగా చేసింది. ఓకేనండి. ఇక ఈ అన్నం తిన్నాము. ఇంకా అట్లా ఇది ఆ రోజు కాదనుకుంటండి, నాకు గుర్తులేదు సరిగ్గా. ఓకేనండి. ఇంకా ఫస్ట్ నేను వచ్చిన రోజు తెల్లారి మాత్రం మేము ఆ రోజు సాయంత్రం, గురువారం సాయంత్రం గుడికి వెళ్ళామండి. ఇగో మా మనవరాలు చూడండి, మా చెల్లెలు గారి కొడుకు కూతురు అనమాట. ఇక నాన్నమ్మ మాటలు రావు, మాటలు రావు కానీ ఇంకా అంత బాగా ఆడుతుంది. శ్రీనిక పేరు. హాయ్ బాయ్ చెప్తుంది చూడండి, బాయ్ చెప్పుద్ది, లైక్ చెప్పమంటది. నేను చెప్తుంటే ఏవో చెప్తా ఉంటది అనమాట. మా చెల్లి వాళ్ళ ఇంట్లో దేవుడి ఫోటోలు మంచిగా చాలా బాగా పెట్టుకున్నారండి. శివ పరివారం అనమాట. అందరూ ఇవాళ రేపు అవే కదండి, గోల్డ్ ప్లేటెడ్ అనమాట. ఇంకా అన్నం తింటా కూడా తీసుకున్నాము. ఇక అట్లాగే అందరిని కలిసాము. కాస్త ఫ్రెండ్స్ వచ్చారు. అట్లా పాప చూడండి, పాప ఆ జిప్పు తీయటానికి ఎంత కాన్సన్ట్రేషన్ తీస్తుందంటే మూత అంతా ఇలా పెట్టుకొని ఆ జిప్పు తీస్తూ ఉంటది అనమాట.
మూతి జిప్పు కోసం ఆ మూతి అమ్మో అమ్మో అమ్మో.
జిప్పు తీసేటప్పుడు చాలా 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 చూడండి ఆ ఇంట్రెస్ట్ చూడండి.
జిప్పు రావట్లేదంట వాళ్ళ అమ్మ చెబుతుంది మళ్ళీ మధ్యలో. అమ్మా జిప్పు రావట్లేదంటే రూమ్ లోకి వెళ్దామా?
జిప్పులు అంటే భలే ముద్దుగా తీస్తుంది, నాకు చాలా ముద్దు వస్తుంది అనమాట.
జిప్పు రావట్లేదని
ముద్దు వచ్చి చిన్న చిన్న వీడియోలు తీశాను అనమాట. ఏం చేస్తున్నావు అమ్మా?
రూమ్ లోకి అంటే వెళ్ళి మంచం మీద కూర్చొని జిప్పు అరిచిపోదాము.
జిప్పు తీస్తుంది, జిప్పు తీస్తుంది శ్రీనిక. అది తీసేటప్పుడు అండి అసలు మన ఇంకా చూడదు, మూతంతా ఇలా పెట్టుకొని కాన్సన్ట్రేషన్ అనమాట.
మూతి కొరికేసేయాలి కొరికేసేయాలి. నాది
అది నాది స్పీకర్, నా స్పీకర్లు ఫోన్లు అనమాట, అది వాయిస్ ఇచ్చేవి. అమ్మా ఏం చెప్పమన్నా చూడదు అసలు, పైకి కూడా చూడదు.
కూర్చో కూర్చొని అయ్యా కూర్చో
అయ్యి అక్కడ డిస్టర్బ్ చేస్తున్నావు అని చెప్పేసి కయ్యమంటుంది. అంతేనండి. ఇక నేను మునగాకుతోటి పచ్చడి చేశాను అనమాట మా చెల్లి వాళ్ళ ఇంట్లో.
కూర్చో పిన్ని అమ్మ.
చాలా బాగుందండి మునగాకు, ఫ్రెష్గా దొరుకుద్ది మన ఇండియాలో. నిజంగా ఏదైనా మన ఇండియా ఇండియానేనండి. చాలా బాగుందండి. అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసుకొచ్చి తెచ్చారు మా మరిది గారు మునగాకుతోటి పచ్చడి, కొంచెం పల్లీలు వేసి పచ్చడి చేశాను. ఇవన్నీ కూడా రెసిపీలు ఉన్నాయండి నా ఛానల్లో, చూడండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీరు ఎలా ఉందో కూడా చెప్పండి. ఓకేనండి.
చాలా అసలు అబ్బా ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందన్నమాట. పల్లీలు, పచ్చిమిరపకాయలు, మునగాకు, కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చెనపప్పు వేసి వేపుకుని కొంచెం ధనియాలు కూడా వేపి చక్కగా మిక్సీ చేసుకుంటే అండి మునగాకు పచ్చడి చాలా బాగుంటుందండి. ఓకేనండి, అట్లా అన్నమాట. ఇవి చూడండి మా చెల్లెలు గారు వాళ్ళ కోడలు అమ్మాయి పునుగులు వేసింది. ఇవి పెరుగులు అండి, సేమియాను ఓట్స్ నానబెట్టి పునుగులు అనమాట. ఇదేమో చికెన్ చెప్పా కదండి, చెల్లి చికెన్ బిర్యానీ చేసిందని. చికెన్ బిర్యానీ కూడా చాలా బాగా చేసిందండి, టేస్ట్ చాలా బాగుంది. ఈ టేస్ట్ చూసి కూడా మా చెల్లి కూడా చాలా బాగుంది, నేను కూడా తిన్నాను, చాలా బాగుందండి. ఓకేనండి, ఇంకేదో మన ఇండియాలో మనకు దొరికే ఏది ఎంతని చెప్పండి మీరు, ఫ్రెష్నెస్ is the freshness అండి. మన ఇండియా ఫ్రెష్నెస్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఓకేనండి, నేను రాగానే మా చెల్లి కిందకు వచ్చి ఇక పొద్దున్నే ఇక అక్క వస్తున్నా అని పాపం నిద్ర కూడా పట్టలేదండి ఆ రాత్రి. నేను వస్తున్నానని చెప్పి ఇక పళ్ళు అవి తీసుకుని వెళ్తే ఇక పళ్ళు తీసుకుని వెళ్ళాను. మా చెల్లి వాళ్ళు మళ్ళీ పళ్ళు తెప్పించారు, మామిడి పళ్ళు అవి నేను కొన్ని పట్టుకెళ్ళా. మా మరిది గారు చూడండి ముంజలు తెచ్చారు మా కోసం. మనకి ఇక్కడ దొరకవు కదండి దుబాయ్లో, యూఎస్లో దొరకవు కదా, తీసుకొచ్చారనమాట. మామిడి పండ్లు కూడా తెస్తే కోసి చక్కగా మామిడి పండ్లు పెరుగన్నం తిన్నామండి. ఎంత మన ఇండియాలో మన అన్నము, మన పెరుగు, మన మామిడి పండ్లు, నిజంగా మీకు కూడా ఇవన్నీ కూడా జ్ఞాపకాలు చాలా ఉండుంటాయి కదండి. మన దేశాన్ని ఎప్పుడైనా సరే అండి చాలా ప్రేమగా అండి, ప్రేమ అండి మాకు. మా చెల్లిగా శనివారం రోజునేమో పప్పు, ముద్దపప్పు, సొరకాయ పులుసు అలా. ఇంకా గురువారం సాయంకాలం అండి, వెళ్ళిన రోజు తెల్లారే గుడికి వెళ్ళాం మా చెల్లి నేను. ఈ వీడియో పెట్టానండి మీకు నేను, సాయిబాబా గుడి ఆ రోజు గుడికి వెళ్ళామండి అని చెప్పి ఫస్ట్ ఫస్ట్ గుడికి వెళ్ళామన్నమాట వచ్చిన రోజు. ఓకేనండి. ఇంకా గుడికి వెళ్ళి సాయంత్రము మరి తెల్లారు అనుకుంటండి, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపది బర్త్డే ఉంటే బర్త్డే కూడా వెళ్ళామన్నమాట. బాబా గుడి చాలా బాగుంటుంది. ఈ బాబా గుడి 2-3 వీడియోలు పెట్టానండి నేను. ఓకేనండి, చక్కగా చూడండి నా ఛానల్ ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్నీ కనిపిస్తాయి. మా చెల్లి వాళ్ళ సంస్కృతం క్లాస్ అన్నమాట. ఈ సంస్కృతం క్లాస్ అండి నాకు చాలా చాలా నచ్చింది. ఆ సార్ అండి ఆయన కూర్చుని ఎంత చక్కగా సార్ చెప్తారో. ఈ సార్ వాళ్ళు ఇలా కింద కూర్చుని స్టూళ్ళ మీద కూర్చుంటున్నారని నేను ఒక 8 కుర్చీలు స్పాన్సర్ చేసి ఇచ్చానండి. అవి ఇచ్చినందుకు నాకు సన్మానం చేశారండి. అది కూడా ఒక వీడియో పెట్టానండి. చూడండి పాపకి గిఫ్ట్ ఇస్తే ఎంత ముద్దుగా పట్టుకుందో చూడండి. ఏదో చిన్న గిఫ్ట్ డ్రెస్సులు ప్యాక్ చేసి ఇచ్చానమాట, తీసుకెళ్ళాను అనమాట. చూడండి ఎంత చక్కగా పట్టుకుందో. Srinika baby, baby, Srinika baby. చాలా అండి అసలు ముద్దుగా ఆడుతుంది అనమాట.
ఇట్లా మా చెల్లెలు గారు, అక్కగారు ఇంట్లో అమ్మాయి పూజ చేసుకుంటే ఫోటో పంపించింది. ఓకేనండి. నేను తర్వాత ఇక్కడ మా చెల్లి దగ్గర నుంచి మా అక్క దగ్గరికి వెళ్ళాను అనమాట. ఈరోజు వెళ్తున్నాం, మా చెల్లి నేను వెళ్తా మా అక్క దగ్గరికి. మధ్యలో చెరుకు రసం తాగామన్నమాట. చెరుకు రసం తాగి ఇంకా మా అక్క దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి మా అక్క దగ్గర ఒక కాసేపు ఉండి మా చెల్లి వచ్చేసింది. తర్వాత నేను మళ్ళీ మా అక్క దగ్గర కొన్ని రోజులు ఉన్నాను అనమాట. అక్క దగ్గర చెల్లి దగ్గర హాలిడేస్లో స్పెండ్ చేశానండి. మీరు కూడా అందరు చక్కగా మీ అక్క చెల్లెళ్ళతో, అమ్మా నాన్నలతో, అత్తమామలతో అందరితో చక్కగా అందరితో మంచిగా ఉండాలండి. వీళ్ళు వాళ్ళని కాదండి, అందరితో మంచిగా ఉంటే మనకి హ్యాపీ, వాళ్ళకి హ్యాపీ. ఓకేనా అండి. ఏదో దేవుడి దయ ఇండియా వెళ్ళి చక్కగా వాళ్ళందరినీ కలిసి వచ్చినందుకు హ్యాపీ అనిపించిందండి. మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ. వీళ్ళందరూ మా చెల్లి దగ్గర వాకింగ్కి వెళ్తే కలిసి అనమాట. నాకు ఎవరు కలిసినా ఎవరితో మాట్లాడినా ఫోటో తీసుకుని వాళ్ళ మెమరీస్ ఉంచుకుంటానండి. నాకు అది అలా ఇష్టం అనమాట. ఇంకా నేను కూడా అక్కడ డ్రెస్సులు అవి కొనుక్కుంటే మా చెల్లి నేను సేమ్ డ్రెస్ కొనుక్కున్నాం చూసారా, లక్కీగా దొరికింది కొనుక్కున్నాం. మా చెల్లిని కూడా డ్రెస్సులు వేసుకోమ్మా అంటే ఇష్టమే కనక్క అని అంటది, కానీ కొంచెం తనకి అంత కంఫర్ట్గా అనిపించదండి, నిదానంగా వేసుకుంటుందేమో. <laughs> వాళ్ళ పిల్లలకి మా మరిది గారికి కూడా ఇష్టమే వేసుకోమంటారు, కానీ చేస్తుంది మెల్లిగా వేసుకుంటుంది. చూసారా, అందరం కూర్చున్నాం. ఇక మా చెల్లి పాప మేము ఫోటో వేసుకుని ఇద్దరం చూసుకున్నాం అనమాట. నేను అక్కడ తీసుకున్నానండి, ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్న డైలీ వేర్కి బాగున్నాయండి. ఎవరన్నా ఇండియా వెళ్ళినప్పుడు ఒకవేళ నచ్చితే మీరు కూడా కొనుక్కోండి. ఓకేనండి. ఇదిగోండి మా చెల్లి వాళ్ళ ఇంట్లో డోక్లా చేశాను నేను, గుజరాతీ డోక్లా. మధ్యప్రదేశ్ నార్త్ సైడ్లో చేస్తారు కదండి డోక్లా. డోక్లా శనగపిండితోటి అప్పటికప్పుడు కలిపి చేసుకోవచ్చు. మజ్జిగతో పిండి కలపాలి, దాంట్లో కొంచెం సోడా ఉప్పు వేసి కొంచెం ఉప్పు వేసి మంచిగా కలపాలి. కలిపి మన ఇడ్లీ లాగానే ప్లేట్ పెట్టైనా వండుకోవచ్చు, ఇడ్లీ గుంటల్లోనే వండుకోవచ్చు. వండిన తర్వాత ముక్కలు చేసి కొంచెం ఒక గిన్నెలో తాలింపేసండి, దాంట్లో కొంచెం షుగర్ వాటర్లో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు తాలింపేసి అవి వేసేయాలి అంతే. ఓకేనండి. అది వీడియో సపరేట్ పెడతా. ఇదిగోండి ఇవి డ్రెస్సులు అండి, ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకుని బాగున్నాయండి. 1600కి 2 అనమాట. 1600-1700కి 2 అనుకుంటా. డైలీ వేర్కి బాగుంటాయి. నేను ఎక్కువ వాడుతుంటానండి. ఇంకా అందుకే కుట్టించడం అవన్నీ పెద్ద తలకాయ నొప్పి నాకు. ఇంకా అందుకని నేను కొంటుంటే ఎప్పుడైనా మీకు ఇష్టం ఉన్న వాళ్ళు చక్కగా వెళ్ళి ఆర్ఎస్ బ్రదర్స్లో, సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో, చెన్నై దాంట్లో అన్నిట్లో అమ్ముతున్నారండి. ఇదిగోండి మా డోకలా కలిపేటప్పుడు కొంచెం చిన్న వీడియో తీసాను అనమాట. ఓకేనండి. మా చెల్లి వాళ్ళ సంస్కృతం క్లాసులు వాళ్ళ ఫ్రెండ్స్ పూజ చేసేటప్పుడు పాడేటప్పుడు ఏదో సపరేట్ వీడియో పెట్టానండి మీకు. మయూరి నగర్లో సంస్కృతం క్లాస్ అని పెట్టి మా చెల్లి చూడండి డ్రెస్ వేసుకుంటే ఎలా ఉందో.
నేను కూడా వేసుకున్నా. అదికేనండి సేమ్ కొనుక్కున్నాం అనమాట. ఓకేనా అండి. అందరూ చక్కగా హెల్తీగా హ్యాపీగా ఉండాలి, మంచిగా నవ్వుతూ ఆనందంగా ఉండాలండి. అప్పుడే మన హెల్త్లు బాగుంటాయి. ఓకేనండి. ఎవరితోటన్నా ఏదైనా డిస్కషన్ ఉన్నా ఒక రోజు 2 రోజుల తర్వాత మళ్ళీ మనం నార్మల్ అయిపోవాలి అంతే. ఓకేనండి. ఇక గుడికి వెళ్ళాము. మళ్ళీ ఇదేంటి ఆ రోజు బెండకాయ కూర అండి. మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఫుల్ ఫుల్ బెండకాయల కూర అని పెట్టాను, ఒక వీడియో పెట్టా చూడండి. ఆ వీడియో కూడా చాలా బాగా అందరు చూశారండి. ఇవన్నీ పాప బర్త్డేకి వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ఒకరోజు బర్త్డేకి వెళ్ళాము. నేను వెళ్ళిన స్పెండ్ చేసినవన్నీ హ్యాపీయెస్ట్గా చక్కగా అందరూ సంతోషంగా ఉన్నాయన్నీ చక్కగా మీకు వీడియో పెడుతున్నాను. చూసి చక్కగా అందరూ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen స్తోత్రమాలిక దేవుడి ఛానల్ ఉందండి. ఇక్కడ అక్కడ వాళ్ళ ఇంటికి బర్త్డేకి వెళ్ళామండి. వెళ్ళి కాసేపు కూర్చుని ఇంకా అక్కడ ఇక కేక్ అది తినేసి ఇంకాసేపు ఉండొచ్చు. మా చెల్లి వాళ్ళకి చాలా క్లోజ్ అనమాట. ఈ పాప శాన్వి ఆ పాప పేరు. బాగా క్లోజ్గా ఉంటారు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. వెళ్ళాము అందరం. ఇక నేను మా అక్క మా చెల్లి వచ్చాము అక్క దగ్గరికి. వచ్చి ఒకసారి 2 రోజులు ఉండి మా చెల్లి కూడా మళ్ళీ వెళ్ళింది. అట్లాగే అక్క దగ్గర ఇంకా గడిపినవి, ఇంకా నేను హైదరాబాద్లో గడిపినవి అన్నీ కూడా మీకు వీడియో పెడతాను. ఓకేనా?
బాయ్ అండి, బాయ్ బాయ్ అండి. అందరూ హెల్తీగా ఉండండి. Bye bye bye.